అందరిని పాలించే వాళ్ళు పది మందికి విద్యామంతులు చెప్పిన వాళ్ళు పది మందిని ఒక సత్మార్గంలో నడిపించే వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత గొప్పగా రెస్పాన్స్ రావడం నేను అసలు లేదు తప్పకుండా ఈరోజు అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్క ఎంతో గొప్పగా వాళ్ళందరూ ఆశీర్వాదం ఇవ్వడం నిజంగానే నా జీవితాంతకాలం గుర్తుపెట్టుకుంటా వీళ్ళందరినీ పాలించడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు వీళ్ళతో అందరితో కలిసి పాలనని ప్రజలకు అంది వాళ్ళని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చినాను కాబట్టి తప్పకుండా ఈ రోజు నాకు ఎవరెవరైతే మద్దతు తెలిపినారో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ అందరూ కలిసి ఈ రోజు పర్వాలేదు పాలించుకుంటాం దానికి మీరందరూ మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు వీళ్ళుగానే చాలా చాలా ధన్యవాదాలు ఇంకా రేపు ఉంటుంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని ఇంత గొప్పగా ఆదరించినందుకు నిజంగానే శిరస వహించి ఇంతమంది మద్దతు తెలిపినారు తప్పకుండా ఈ పదవి అభివృద్ధి ఒక్క రూపాయి లంచం ముట్టుకుండా ఒక్క రూపాయి కూడా నేను వచ్చేసి వేరే ముడుపులు ఎమ్మెల్యే ముడుపులు ఆశించకుండా వేరే ప్రభుత్వ ఆస్తుల్ని నాశనం చేసి సంపాదించుకోకుండా మీ అందరితో కలిసి మెలిసి తప్పకుండా వీళ్ళందరికీ పాలన అందిద్దాం బలమనేది అభివృద్ధి మీరు కూడా ఎమ్మెల్యేలతో సమానం ఇక్కడున్న ప్రస్ సహోదరులు కానీ ఇప్పుడుండే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఎమ్మెల్యేలతో సమానులే ఎందుకుంటే అందరం కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ ప్రభుత్వంలో అందరూ భాగమే ఎమ్మెల్యే ఒక్కరి చేతులు కాదు ఈ రోజు ఎంప్లాయీస్ అందరూ కలిసి ఇంత గొప్పగా ఆశీర్వదించినందుకు మరొకసారి తెలుపుకుంటూ అదే విధంగా యాదృచ్ఛికంగా అక్కడ పోయినప్పుడు అమరన్న కనబడి ఆయన విష్ చేయడం చాలా వరకు ఆరోగ్యవంత వాతావరణం కలిగింది చాలా సంతోషమేసింది వేసింది అదే విధంగా ఎంట గౌడనైతే దగ్గరకు వచ్చి పది సార్లు సేకరించి కలవడం రీలి చాలా సంతోషం కారు దగ్గర వరకు వచ్చి డ్రాప్ అందించి ఆయన నా వరకు వచ్చి ఆయన వచ్చేసిన సేకరించి గొప్పగా అందరూ వచ్చేసినారు నాకు అంత ఆదరణ కల్పించినప్పుడు నాకు చాలా సంతోషం ఇచ్చింది చాలా గ్రేట్ బ్రదర్ గొప్పగా చేస్తున్నారు అని ఆయన కానీ కానీ సంఘీభావం కలపడం చాలా సంతోషంగా ఉంది ఇది కదా కాంగ్రెస్ పార్టీ విజయం ఇరవై ఏళ్ళ నుండి ఎమ్మెల్యేల దగ్గరికి మనం పోయి కూర్చొని మాట్లాడి అయ్యో ఈ పది సంవత్సరాలు చూసినాం కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందినని ఈ రోజు పెద్ద పెద్ద మహానుభావులు ఎమ్మెల్యేలందరూ గ్రేట్ మీరు వర్క్ చేస్తున్నారంటే ఆల్రెడీ విజయం సాధ్యం మనమంతా తప్పకుండా రాజకీయంగా ఈ పది సంవత్సరాల నుండి ఎంత అభివృద్ధి చెందిందంటే కనీసం నీళ్లు లేకుండా బిందుకులతో కొట్టుకుంటా ఉన్నారు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు తప్పకుండా అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పలమనే ఇంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం చిక్కింది కాబట్టి తప్పకుండా ఈ రోజు అభివృద్ధి ఏట్లా ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోయింది అభివృద్ధి రోజు ప్రభుత్వ భూములు మున్న తగ్గించింది అభివృద్ధి రోజు కనీసం ఈ రోజు అభివృద్ధి అయిపోయింది ఈ రోజు మిల్క్ రైతులకి అస్సులు ఏం చేయలేదు ఆవులు అమ్మేస్తా ఉన్నారు వాములు వాములు కసుగు నుంచి కట్లు అమ్ముకొని అర్ధ కడుపు వేసుకుంటా ఉంటారు ఆవులకంతా కాబట్టి సిల్క్ రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా తయారైంది ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ ఆలోచన చేయాల్సిన ఇది మనము పలమునరు పట్టణం చాలా అట్టడుగులు పడిపోయింది అని చెప్పి వీళ్ళందరూ ఒక్కటై ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలవడం చాలా సంతోషంగా ఉండాలి అదే విధంగా ఈ రోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ప్రతి బలహీన వర్గాలు కానీ మన బలిజాస్ కానీ అదేవిధంగా ప్రతి కులము కులము మతము ప్రతి ఒక్క వర్గాలు అందరూ ఈ రోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పని అందరూ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ స్వచ్ఛందంగా ఫిక్స్ అయిపోయినారు కదా కాంగ్రెస్ కి ఓట్ వేయాలని చెప్పని ఇందుకు ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ మేమందరూ మోటివేట్ చేసి మేమందరూ వాళ్ళందరినీ వచ్చేసిందన్న పట్టుకున్న దానికి డెబ్బై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా వరకు సంతోషకరంగా ఉంది ఈ రోజు మీరందరూ ఉన్నది ఏడు ఎనిమిది రోజులు ఈ ఏడు ఎనిమిది రోజుల్లో మీరు పట్టం కడితే రెండు వేల రూపాయలు కావాలన్నా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా మీ అందరికీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను రెండు వేల రూపాయల నోటు కావాలన్నా మూడు వేల రూపాయలు నోటు కావాలన్నా లేకుండా ఉంటే మీకు రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి కావాలన్నా మీ అందరికీ ప్రజలందరికీ ప్రశ్నిస్తా ఉంటాను తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ ఉన్నాను ఈ సహోదరులతో ఒక్క రూపాయలు కోట్ల అభివృద్ధి మీకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు చాలా మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు మేము డబ్బులు ఇస్తే వచ్చి మా కోట్లేదు నేను డబ్బులు ఇస్తే నా కోట్లేదు వాడు వచ్చి ఎంతో ఇస్తే పెద్దలు అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పడమగారు అక్కడక్కడ జరిగే విషయాల గురించి నేను చెప్తున్నాను ఇది ఓపెన్ ఫ్యాక్ట్ కానీ ఒక్క రూపాయి కూడా పంచుకుండా ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఈరోజు చేసిందని ఇచ్చేసి దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక్క రూపాయి కూడా నేను సార్ దైవ సాక్షిగా వీయలేదు ఇంత గొప్పగా రెస్పాన్స్ ఇచ్చినారంటే ఐఎమ్ రియలీ హ్యాపీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోకుండా ఈ రోజు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి చాలా మంది మద్దతు తెలిపినారు అందరికీ జీవితాంతకాలం రుణపడి ఉంటాను ఒక న్యాయానికి ఓటు వేయాలని ఒక్క రూపాయి కూడా ఆశించక ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను మీరింకా రాష్ట్రము దేశము అంతా బాధపడుతుంది ఒక రూపాయి నా ఇంకా ఆశించకుండా మీరు ఓట్లు వేసినారు ఈరోజు ఆ ఓట్లు వేసిన వాళ్ళని రోజు నిజమైన అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మీ అందరికి మనవి చేసుకుంటూ మీ నల్గొట్లపల్లి శివశంకర్ మీ జీవి బి శివశంకర్ మూడో నెంబర్కి మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే చూసినాం రెండోసారి ఎమ్మెల్యే చూసినాం మూడోసారి మూడో మూడో నెంబర్లో ఈ బి శివశంకర్ చెయ్యి గుర్తు పోటేసి తప్పకుండా గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటావు థ్యాంక్ యూ విలీనం అయిపోయి ఈ ప్రశ్న వైఎస్ఆర్ సిపి అవునా కాదా కాబట్టి తప్పకుండా ఇది రాజకీయాలని వేరే విధంగా చేయదండి ఆయన గౌరవార్థకంగా ఒకటికి పట్టి పది సార్లుగా శంకర్ మహునవా చాలా గొప్పగా వచ్చేసిందోత రియలీ గ్రేట్ అని చెప్పి ఆయనంతగా ఆయన వచ్చి షేకర్ ఇవ్వడము ఆయనంతగా ఆయన మాట్లాడటము ఆయనంతగా ఆయన కొనవడమే కానీ నేను పోయి ఎమ్మెల్యే దగ్గర కలిసింది ఆయన దగ్గర మాట్లాడింది లేదు ఇంకా యూత్లు వస్తూ ఉండగా ప్రసా ప్రశ్వాళ్ళందరూ వచ్చినారు ప్రశ్వాళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పిన నేను అక్కడ తప్పకుండా ఈసారి పది సంవత్సరాలు ఇంకా ఏం జరిగింది అనేది తెలుసు ఎవరికి ఓటేయ్యాలనేది తప్పకుండా ఆల్రెడీ ఓటర్స్ అందరూ డిసైడ్ అయినారు కాబట్టి ఇది నిజమైన విజయం వాళ్ళు మనమని వచ్చి కలవడం అంటే నేను అనుకుంటే అది అది గర్వంగా ఫీల్ కావాల ఒక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రెండు మూడు నెలలు ఇంకా కుంజుకోలు ఇంత గొప్ప స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి అనేసి ఒక రేటుకు వచ్చినారంటే పక్క పెట్టి అది వెరీ ఇంపార్డ్ అని చెప్పి అని చెప్పి మనకు ఎప్పుడైనా పది సంవత్సరాల చూసినారా ఈ బి శివశంకర్ కొనాలంటే ఈ బి శివశంకర్ కొనాలంటే ఈ నల్లగొండపల్లి శివశంకర్ కొనాలంటే ఈ రైతు బిడ్డను కొనాలంటే ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవరు కుట్టింట్లేదు న్యాయంగా కష్టపడి కష్టపడి ఈ పార్టీని నెంబర్ తీసుకొని ఇది దుష్ట రాజకీయాలు దరిద్ర రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు కాదు కానీ ఎంత గౌరవార్థకంగా కలిసిన గౌరవార్థకంగా కలిసిన గౌరవార్థకంగా మనం షేక్ యాడ్ ఇచ్చినాం ఒక మనిషి వచ్చి షేక్ షేకాడ్ ఇస్తే తప్పకుండా షేక్ షేకాడ్ ఇవ్వాలి ఒక మనిషి నమస్కారం చేస్తే తప్పకుండా నమస్కారం చేయాలి నమస్కారానికి ప్రతి నమస్కారం ఉంటుంది ఈ రోజు ఈ రోజు స్కారూర్వకంగా వాళ్ళు కలిసినప్పుడు మనం కలిసినాం మనంపై కలవాలే వాళ్ళు కలిసినప్పుడు నమస్కారం పెడితే మనం నమస్కారం పెట్టినా అమరన్న నమస్తే అన్నాడు మనం నమస్తే చెప్పినాం ఈ వీళ్ళొచ్చి ఒకసారి పెట్టి నాలుగు క్రితాలుగా అమ్మొచ్చి కలిసి అప్రిషియేట్ చేసినాడు హ్యాపీ ఒక వైఎస్ఆర్ అండి తప్పకుండా తప్పకుండా ఈరోజు దీన్ని ఆరోగ్యకరమైన వాతావరణము ఇది కాంగ్రెస్ విజయం ఇది విజయం కాంగ్రెస్ విజయం పది సంవత్సరాలు నిన్ను చూడొచ్చు కారు దాకా వచ్చి వాళ్ళు నన్ను నన్ను పంపించి ఉంటే ఇది చాలా హ్యాపీగా అనిపించింది నాకు ప్రజెంట్ ఎమ్మెల్యేలో పని చేసిన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ గురించి ప్రౌడుగా పిలి వెరీ కోట్ అనడం ఇది అంత ఆశామాషి విజయం రాదు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గొప్పగా అధికారులకు వస్తోంది ఇదే దానికి సాక్షి ఇదే దానికి సాక్షి వైఎస్ఆర్సీపీ సిపి కాంగ్రెస్ లోకి విలీనం ఏమైనా జరగచ్చు కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్ లోకి జీవితంలో విలీనం జరగదు రాసి మీరు బుక్కులో రాసి పెట్టుకోండి టీడీపీ వచ్చిన రాసి కాంగ్రెస్ లో కలవచ్చు కానీ కాంగ్రెస్ టీడీపీ లో కలవడం హండ్రెడ్ జరగని పని ఇది ఐఎంసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను నాట్ లోకల్ పార్టీ ఈ లోకల్ పార్టీలన్నీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి రావాల్సిందే అదే చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆ కాంగ్రెస్ పార్టీని ఇంకా వచ్చిన వాళ్ళే ఇక్కడున్న వైఎస్ఆర్ సిపి మొత్తం కాంగ్రెస్ కేడరే తప్పకుండా ఈ రోజు చేసిందన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ మన టీడీపీ ప్రభుత్వం ఇంకా ఉండే వాళ్ళు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వస్తూ ఉంటారు వాళ్ళంతా వాళ్ళు వస్తున్నారు వాళ్ళందరూ వాళ్ళు వస్తేనే విజయం అవుతుంది లాస్ట్ టైం ఓటింగ్ శాతం ఎంత చాలా తక్కువ ఉంది కాంగ్రెస్ పార్టీది ఈ రోజు వైఎస్ఆర్సీపీ మొత్తం ఓట్లేస్తేనే కాంగ్రెస్ గెలుస్తుంది టీడీపీ మొత్తం ఓట్లేస్తేనే కాంగ్రెస్ గెలుస్తుంది ఈ రోజు టీడీపీలో ఉండే మైనారిటీ మొత్తం లీడర్లతో సహా లోపల బ్యాలెట్ బాక్స్ పోయినప్పుడు చే గుర్తుకు ఓటైరా మీరు చెప్పండి సార్ చే గుర్తుకు ఓటైనా ఏ ముస్లిం గాని నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలనుకోరా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనుకున్నారు కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పి సిద్ధమైన బడుగు బలహీన వర్గాలు అందరూ కాబట్టి తప్పకుండా రెండు పార్టీల్లో ఉండే ప్రతి ఒక్క మనిషి కాంగ్రెస్ వైపు వస్తున్నారు ఈ రోజు అదే శాఖకు గురైంది వాళ్ళు నన్ను ఇంత రిశువుగా రిసీవ్ చేసుకోవడం రియల్ గానీ నాకు ఆనందదాయకమైంది ఆయనకి ఎప్పుడు అనా అంటే కూడా రియల్ థ్యాంక్ యూ ఇంత గొప్పగా అప్రిషియేట్ చేసినారు చేసినారు సూపర్ శంకర్ అన్నారు అలా థ్యాంక్ యూ అన్నా యుద్ధంలో దిగినా యుద్ధం చేసుకుంటా వెళ్ళాం గెలిచి మళ్ళీ తప్పకుండా ఇద్దరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాను ఇద్దరు ఎమ్మెల్యే కలుస్తాను వీళ్ళు ఏమేమైతే చేయలేదో వీటి అన్నింటినీ అభివృద్ధి చేసి చూపిస్తాను ఇదే పరంగా నియోజకవర్గంలో గెలిచిన దక్షిణం అమరం ఇంటికి గెలిచిన తక్షణమే ఎంట గవడం ఇంటికి పోయి అభివృద్ధి దాంట్లో వాళ్ళని భాగం చేసుకుంటానని మీకు అందరికీ మాటిస్తా ఉన్నాను ఈసారి కాంగ్రెస్ పక్షం చేసి చూపిస్తుంది తప్పు కూడా అభివృద్ధి చేసి చూపిస్తుంది అన్న